Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో వీడియో చూస్తుంటే మీకు ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది. సో ఇది పచ్చి పులుసు అండి. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఏ కూర లేకున్నా కానీ ఒక్కటి ఉంటే చాలండి, హ్యాపీగా తినేయచ్చు. సో నేను ఎలా రెడీ చేశానో మీతో షేర్ చేసుకుంటున్నాను, ఖచ్చితంగా చూడండి. సో నేను త్వరగా కావాలని చెప్పేసి ఒక గిన్నెలో చింతపండు వేసుకొని కడిగేసుకొని కొన్ని వాటర్ పోసుకొని పొయ్యి మీద పెట్టుకున్నా. ఇది ఒక రెండు నిమిషాలు అలా వేడి చేసుకోవాలన్నమాట. సో ఇలా వేడి చేయటం వల్ల త్వరగా గుజ్జు అనేది వస్తుంది, మనకు త్వరగా కూడా పులుసు చేసుకోవచ్చు అనమాట. సో నేను ఎప్పుడూ ఇలాగే చేస్తానండి. అందులోనూ మా పిల్లలకైతే చాలా ఇష్టం పచ్చి పులుసు. సో త్వరగా అవుతుందని చెప్పి నేనైతే చేశాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కింద పెట్టేసుకున్నాను. ఇలా మెత్తగా పిసకాలన్నమాట. ఇలా పిసకటం వల్ల గుజ్జు గుజ్జు అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఒక చిన్న డిష్లో కానీ గిన్నెలో కానీ మొత్తము ఈ చెత్త ఏది లేకుండా వంపుకోవాలన్నమాట. సో ఇలా వంపేసుకున్న తర్వాత నాకు కొద్దిగా మళ్ళీ చింతపండు గుజ్జు గుజ్జులా అనిపించింది. సో కొన్ని మళ్ళీ వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ పిసికేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా నాకు చింతపండు గుజ్జు ఇంత వచ్చింది. సో ఇంకా కొంచెం పలసగా ఉంటే బాగుంటుందని చెప్పేసి నాకు కొంచెం వాటర్ అయితే మళ్ళీ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో అసలు సీసలైన ఇంగ్రీడియంట్స్ అయితే వేయాలండి. ఇవి వేయకుంటే చింత పులుసు పులుసే కాదు. సో ముందుగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ అలాగా పంచదార వేసుకోండి, అదే చక్కెర అండి. సో చక్కెర ఇష్టం వేసుకోండి, లేదు కాకపోతే వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొన్ని ఉల్లిగడ్డలు అండి, ఉల్లిగడ్డలు ఉంటే ఇంకా బెటర్ అండి, తింటుంటే మధ్య మధ్యలో వస్తుంటే చాలా బాగుంటాయి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. సో ఇలా కలపడం వల్ల ఉప్పు అన్నీ మంచిగా మిక్స్ అయిపోతాయి అన్నమాట. ఆ తర్వాత పోపు కోసం నూనె వేడి చేసుకొని నేను ఎండుమిర్చి అయితే వేసుకున్నాను, ఇలాగ వేయించుకోవాలి. ఆ తర్వాత అందులోకి జీలకర్ర ఆవాలు కూడా వేసుకోవాలన్నమాట. ఆ తర్వాత కొద్దిగా పసుపు, కరివేపాకు, అందులోనే కొద్దిగా ధనియా పౌడర్ కూడా మళ్ళీ వేసుకోండి, లేకపోతే వదిలేయండి. వేసుకుంటే మటుకు చాలా బాగుంటుంది. సో ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత ఈ చింతపండు రసంలో వేసుకొని పోపు మొత్తం కలిపేసుకోవాలన్నమాట. సో ఇది అయిపోయిందనమాట. లాస్ట్లో కడాయిలో కొద్దిగా పోసుకొని మళ్ళీ అంతా మిక్స్ చేసుకొని పోసుకోవాలి. ఆ టేస్ట్ ఇంకా వేరే ఉంటుంది. ఆ తర్వాత ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఇంకా చూడండి, వేడి వేడి అన్నంలోకి ఇలా పచ్చి పులుసు పోసుకొని తింటే చాలా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అలాగే పులుసు కూడా తాగాలనిపిస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, ఉంటాను.